ఇల్లు నిర్మిస్తున్నాము. పట్టుకున్న 3 నెలలకి 4 నెలలకి అంతా పూర్తి అయిపోయినది. Subhavastu ఛానల్ స్వామి ధనుంజయ స్వామి గారిని సంప్రదించి ఏమేమి రిమార్కులు ఉన్నాయో అవి అడిగి కనుక్కుందామని స్వామి గారిని పిలిపించినాను.
హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో పులివెందుల తాలూకాలో మన Subhavastu యూట్యూబ్ ఛానల్ చూసి ఒక గృహం నిర్మించారు. చాలా చక్కగా ఉంది. మరియు మధ్యలో 3వ తారీఖు మన ఆశ్రమంలో జరిగే ఉచిత సలహాల కార్యక్రమానికి కూడా వారి పాత ఇంటిని తీసుకొని వచ్చి మార్పులు చేయించుకున్నారు. ఇల్లు 4 నెలల్లోనే ఈ దశకు వచ్చింది. చూడండి, నేను చెప్పినట్లుగానే స్లాబు మరియు మెట్లు, పిల్లర్సు, ఇక్కడ పిట్టగోడ వస్తుంది, ఇక్కడ పిట్టగోడ వస్తుంది. ఈ సింహద్వారం ఎదురుగా ఇక్కడ ఆ పిట్టగోడకు గేట్ వస్తుంది. ఈశాన్యపు హాల్కి సెంటర్ ద్వారము, అవతలకు విండో, ఇవతలకు విండో. సింహద్వారం నుంచి లోపలికి ప్రవేశించగానే విశాలమైనటువంటి హాలు, తూర్పు ఈశాన్యమైన ఒక విండో, దానికి ఎదురుగా సెకండ్ బెడ్రూమ్కి ద్వారము ఆగ్నేయానికి పెట్టినారు. ఇక్కడ పెట్టమని చెప్పినాను. దాని ఎదురుగా విండో. హాల్లో నుంచి ఇక్కడ పూజ గది, అక్కడ వంటగది, ఇక్కడ డైనింగు, ఇక్కడ ఒక ఆర్చ్ వస్తుంది. ఇది నైరుతి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో పశ్చిమానికి ఒక విండో పెట్టారు, దక్షిణానికి ఒక విండో పెట్టలేదు, పెట్టుకోమని చెప్పాను. బాత్రూము బెడ్రూమ్లో నుంచి బాత్రూమ్ పెరుగుతూ నిర్మించారు. ఆ డోర్ క్లోజ్ చేసి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకోమని చెప్పినాను. సెకండ్ బెడ్రూమ్ వాయువ్యంలో దీని డోరు తూర్పు సింహద్వారంకి ఎదురుగా పెట్టమని చెప్పినాను. ఉత్తరానికి ఒక విండో పెట్టలేదు, పెట్టమని చెప్పినాను. మిగిలిందంతా వాస్తు ప్రకారం ఉంది. ఈ చిన్న చిన్నవి కూడా యూట్యూబ్లో చూసి ఈ సందేహాల కోసమే నన్ను ఇక్కడ పిలిపించారు. వాస్తు ప్రేక్షకులారా, మీరు కూడా యూట్యూబ్లో ప్లాన్లు చూసి, వీడియోలు చూసి ఇలా ఇల్లు నిర్మించుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కోరుతూ ఇంటి ఓనర్ శ్రీ వెంకటకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇది మా ఊరు పులివెందుల తాలూకా, వైఎస్ఆర్ జిల్లా. ఇది మా స్వగ్రామం ఉండే నివసించే ఇల్లు నిర్మిస్తున్నాము. పట్టుకున్న 3 నెలలకి 4 నెలలకి అంతా పూర్తి అయిపోయినది. కొంత Subhavastu ఛానల్ స్వామి ధనుంజయ స్వామి గారిని సంప్రదించి ఏమేమి రిమార్కులు ఉన్నాయో అవి అడిగి కనుక్కుందామని స్వామి గారిని పిలిపించినాను. దానికి స్వామి చెప్పినాడు, బాగానే చెప్పినాడు. దాని ప్రకారం మేము ఫాలో అవుతామని, అంత రిమూవ్ చేస్తామని కోరుకుంటున్నాను స్వామి.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, కేవలం వీడియోలు చూసే ఇండ్లు నిర్మించుకునేవారు వేలల్లో తయారయ్యారు. ఇది మంచి శుభ పరిణామం. ఇలాగే ప్రతి ఒక్కరూ Subhavastu ఛానల్లో వీడియోలు చూసి మీ పాత గృహాల్లో ఉన్న దోషాలను సవరించుకోవాలని మరియు కొత్త ఇండ్లు కూడా నిర్మించుకొని విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యంగా వాస్తు పాటించడమే అందుకు మార్గంగా నా కృషి ఫలిస్తుందని నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా వాస్తు ప్రకారం ఇండ్లు నిర్మించుకొని బాగుపడాలని కోరుతూ మీ Vastu Pandit చంద్రచర్ల Dhanunjaya Swamy, Bhumananda ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.